రీసెంట్గా మంచు ఫ్యామిలీలో ఆస్తి తగాదాలు జరుగుతున్న విషయం అందరికీ తెలుసు. అయితే నిన్న రాత్రి Mohan Babu TV9 reporter Ranjith పైన దాడి చేసిన సంగతి అందరికీ తెలుసు. కానీ మోహన్ బాబు లో బీపీ తోటి ఆసుపత్రి పాలయ్యారు. అయితే ఆయన ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఎందుకంటే కుటుంబ తగాదాలు ఈ వయసులోనూ ఆయనకు ఇలాంటి పరిస్థితి వస్తుందని ఎవరు కూడా ఊహించలేదు. ఎందుకంటే manchu vishnu, manchu manoj మధ్య ఆస్తి వారైతే జరుగుతుంది. అయితే ఆయన ఆస్తి ఎక్కడ దక్కదు అని చెప్పి మోహన్ బాబు పైన manchu manoj కంప్లైంట్ పెట్టడం జరిగింది. అయితే నిన్న రాత్రి గేట్లు పగలగొట్టి మోహన్ బాబు ఇంట్లోకి వెళ్ళే ప్రయత్నం అయితే మనోజ్ చేశారు. అయితే అప్పుడు మోహన్ బాబు చాలా సీరియస్గా రావడం, అలాగే TV9 reporter పైన దాడి చేయడం అవన్నీ చూసాము. అయితే ఆ తర్వాత లో బీపీ తోటి మోహన్ బాబు కింద పడిపోవడం జరిగింది. అయితే అప్పుడు ఆసుపత్రికి వెళ్ళడం జరిగింది. ఆసుపత్రిలో మోహన్ బాబు ట్రీట్మెంట్ చేస్తున్నట్లు కూడా తెలుస్తుంది. ఇవన్నీ కూడా చూస్తూనే ఉన్నాం మనం.